Narendramodi గారు స్టీల్ ప్లాంట్ని privatization చేయకుండా ఉండాలి అంటే దయచేసి visakha ప్రజలారా, నేను ఛాలెంజ్ చేస్తున్నాను కదా, నాకున్న ఆస్తులే నేను అమ్మేసైనా స్టీల్ ప్లాంట్ నడిపిస్తా, నాకు ఓనర్షిప్ వద్దు, అడ్మినిస్ట్రేషన్ మేము చేసుకుంటాం, లేదా మీరు చేయండి, మేము దాన్ని లాస్ భరిస్తాం. ఇరవై మూడు ఎంపీలున్నా వైఎస్ఆర్ సిపిఐ ఏం చేయలేకపోయింది, అంతే కదండి. నన్ను గెలిపించండి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, దేశం కదిపేస్తానంటున్నారు. ఇప్పుడు వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుంటున్నారు, మోదీ గారి పాదాలు. మనకు చేత కాదు. నా బాధ నా వేదన అర్థం చేసుకోండి. ఎవరికో యాక్టర్ pawankalyanకి ఓట్లు వేయొద్దు తమ్ముడు, నువ్వు కూడా రా, జాయిన్ అవు. ఎందుకు నీకు bjp, bjpతో పొత్తులెందుకు? అదే bjpని తిట్టి బీఎస్పీలో చేరావు కదా, అలయన్స్ పెట్టుకున్నావు కదా రెండు వేల పంతొమ్మిదిలో, మరలా అదే bjpకి నువ్వు ఎందుకు వెళ్ళావు? నువ్వు వెళ్తే కనీసం ఢిల్లీలో వాళ్ళు కలుస్తున్నారా? నీకు రోడ్ మ్యాప్ ఇస్తానని నాలుగు సంవత్సరాల్లో రోడ్ మ్యాప్ ఇచ్చారా? ఏంటో బతుకు. నేను visakhapatnamలో పుట్టి పెరిగి చదువుకొని ఇది నా జన్మస్థానం, నేను కాపాడుకోకపోతే ఏంటి? privatization అవుతుంది అని తెలియగానే మోదీ గారిని, అమిత్ షా గారిని, రూపాలా గారిని కలిసి ఇప్పుడు మీకు ఇచ్చిన లెటరు, ఫస్ట్ లెటర్ నేను మార్చలే, మళ్ళీ మార్చితే డేట్లే మార్చుతున్నా, ఇది మూడో లెటర్ అండి. దయచేసి తమ్ముళ్ళు చదవండి. స్టీల్ ప్లాంట్ని privatization చేయకుండా యాభై సంవత్సరాల క్రిందటండి ఎంతోమంది బలిదానం అయ్యి డబ్బులు ఇచ్చారండి, ఎంతోమంది రాజీనామాలు చేస్తే వచ్చిందండి. దేనికి వచ్చింది? మనం వైజాగ్లో అప్పుడు ఎకరం భూమి ఎంత? వేల రూపాయలు. అదే చెప్తున్నానండి, అప్పుడు ఎకరం భూమి ఎంత? వేలు. ఇప్పుడు ఎకరం భూమి ఎంత? పది కోట్లు. వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్తాను ముందు. మూడున్నర లక్షల కోట్లు విలువైన స్టీల్ ప్లాంట్ని privatization పేరుతో మూడు వేల కోట్లకి అమ్మిపోయారు, ఆపా. ఎంత లాసు అంటే ఎనిమిది వందల కోట్లు అంటున్నారు నెలకి. అది నిజం కాదు. పోనీ ఎనిమిది వందల కోట్లు, పోన్లు ఎనిమిది వేల కోట్లు, అబద్ధాలు. ఆడిట్ని పెట్టండి, రిటైర్డ్ జడ్జెస్ని మన telugu వారిని పెట్టండి ఒక ముగ్గురిని. ఎంత లాస్ ఉంటే అంత లాస్ నేను ఇస్తా. Advance five billion dollar American fund, నా దగ్గర ఇండియన్ ఫండ్ లేదు, అమెరికన్ ఫండ్ డైరెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇస్తా. యాక్సెప్ట్ చేసిన ఆరు నెలల్లో, ఇదే విషయం మూడు సంవత్సరాల క్రింద చెప్పా, రెండు సంవత్సరాల క్రిందట. ఇప్పుడు నేను మూడు నెలల్లో ఇస్తానని చెప్పాను. ఎందుకు? నేను లాస్ట్ వీక్ అమెరికాలో ఉండేటప్పుడు ఇలాన్ మస్క్ లాంటి వాళ్ళు, జెఫ్ బేజోస్ లాంటి వాళ్ళు, బిలియనీర్స్ అందరూ అక్టోబర్ ఒకటి రెండు హైదరాబాద్ సమిట్కి వస్తున్నారు.
ఈ లోపునే వాళ్ళు ఫండింగ్ ఇస్తానన్నారు. వాళ్ళకి ఫ్రీ money. ఎంత ఉంది free money? Hundred trillion. Trillion అంటే ఎంత మీకు తెలుసు. బిలియన్ అంటే ఎనిమిది వేల కోట్లు, టెన్ బిలియన్ అంటే ఎనభై వేల కోట్లు. ఎలాన్ మస్క్ ట్వీట్ చేశాడు, మీరు చదివారు. ఆ డబ్బు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్కి నేను పెట్టి privatization చేయకుండా ఆపి ఇప్పుడు ఉన్న స్టీల్ ప్లాంట్ వర్కర్స్ అందరూ కంటిన్యూ అవ్వాలి, కంపెనీ నడవాలి, privatization అవ్వకూడదు. ఈ మూడే నా గోల్స్. స్టీల్ ప్లాంట్ privatization అవ్వకూడదు, privatization పేరుతో అదానీ అంబానీలకి ఎవరికి అమ్మకూడదు. visakha ఉక్కు ఆంధ్రుల హక్కు, ఫస్ట్ పాయింట్. దానికి కావలసిన డబ్బు నేను ఇంతవరకు ఐదు లక్షల కోట్లు ఏ విధంగా తెచ్చానో తెప్పించానో అలాగే తీసుకొచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇస్తాను. రెండు, మీకు ఇష్టం లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ మా రాష్ట్రానికి అమ్మేయండి, నాకొద్దు. మా రాష్ట్రం ద్వారా ఏ గవర్నమెంట్ ఉన్నా నిష్పక్షపాతంగా స్టీల్ ప్లాంట్ మేము నడిపిస్తాం.
Don't forget to like, subscribe and share the videos.